అధికార కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో మరింత వేగం పెంచింది. రేపు సాయంత్రంతో ప్రచారానికి గడువు ముగియడంతో అభ్యర్థులకు మద్దతుగా మంత్రులు విమర్శలు దాచిపెంచారు. 17 నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ ఓట్లు అడుగుతున్నారు.
భువనగిరి ఎన్నికల ప్రచారంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తిప్పికొట్టారు. 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న భాజపా రాష్ట్రంలోని భారాస ప్రభుత్వం లూటీ చేసి 9 లక్షల కోట్లు అప్పులు చేస్తే ఏమి చేశారని చామల ప్రశ్నించారు. పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణను గెలిపించాలంటూ మంచిర్యాల జిల్లా మందమర్రి సింగరేణి కార్మికవాడల్లో ప్రచారం చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదేలు దంపతులు ఓటర్ల కాళ్లు మొక్కుతూ ఓటెయ్యాలని అభ్యర్థించారు. రైతు నాయకుడిగా పేదల కోసం పనిచేస్తున్న జీవన్ రెడ్డిని గెలిపిస్తే వ్యవసాయ శాఖ మంత్రి అవుతారంటూ జగిత్యాలలో మంత్రి శ్రీధర్ బాబు జోస్యం చెప్పారు. ప్రధాని మోదీ వేములవాడ రాజన్న ఆలయానికి కోటి కాదు కదా, ఒక కోడే ఇవ్వలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సీపీఐ కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి మంత్రి పొన్నం పాల్గొన్నారు. పైకి శ్రీరామ్ అంటూ లోలోపల రిజర్వేషన్లకు రామ్ రామ్ చెబుతున్నారని విమర్శించారు.
జూన్ 6వ తారీఖు తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని జీవన్ రెడ్డి గారి చేతుల మీదుగానే ఈ జగిత్యాల్లో మొదలు పెట్టడం జరుగుతుంది. ఇవి మా గ్యారంటీలు. మిగతా గ్యారంటీలు ఎందుకు చేస్తలేరని అడుగుతున్నారు బీజేపీ వాడు, బీఆర్ఎస్. సరే అడగండి, తప్పంటలే. ఎందుకు మీరు, మేము అడుగుతా ఉన్నాం, 10 సంవత్సరాల కాల హయాంలో వారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు బీజేపీ వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉంది. ఈ రోజు 10 సంవత్సరాల కాలం పాటు మీరు ఇచ్చిన హామీలు మీరు అమలు చేయకుండా మేము కేవలం 3 నెలల పరిపాలన యంత్రాంగంలో నిమగ్నమై ఇన్ని గ్యారంటీలు అమలు చేస్తా ఉంటే మీకు నైతిక హక్కు లేదు మమ్మల్ని అడగటానికి అని మేము ఖచ్చితంగా వారికి చెప్తా ఉన్నాం.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్న ఆస్తులన్నీ ముస్లింలకు చేస్తామని చెప్తా ఉన్నాడు. లేకపోతే మంగళసూత్రాలు తెప్పుకుంటున్నట్టుండు, లేదా ఇల్లు గుంజుకుంటున్నట్టుండు, లేదా అర్బన్ టెర్రరిజం వస్తుంది అంటుండు, హనుమాన్ చాలీసా చదవనీయాలంటుండు. నిన్న వేములవాడ వచ్చిండు, ఓ కోటి రూపాయలు అనేది ఎత్తారనుకుంటే కోటి రూపాయలు లేదా కోడలు కూడా తెలియదు. వేములవాడ ఒక కోడలనే చీతలు దాని కోడలు ఇద్దరు వేములవాడ రాజన్నకు అది కూడా తెలియదు.
రాష్ట్రంలో కాంగ్రెస్, సీపీఎం గాలికి కల్వకుంట్ల కుటుంబం కొట్టుకుపోయిందని జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ మండలం ఇప్పగూడెంలో నిర్వహించిన కాంగ్రెస్ కార్నర్ మీటింగ్లో ఎమ్మెల్యే కడియం శ్రీహరి విమర్శించారు. ఖమ్మం జిల్లా మధిరలో ఖమ్మం అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డికి మద్దతుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారం చేశారు. రాష్ట్ర సంపదను భారాస 10 ఏళ్లలో దోచేసి అధోగతి పాలు చేసిందని భట్టి విమర్శించారు. ఖమ్మంలో భారాస, భాజపాలకు స్థానమే లేదంటూ భట్టి వ్యాఖ్యానించారు.
అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఇక చాలు వాళ్ళ 10 ఏళ్ళు భరించాం, రాష్ట్రం సర్వనాశనం చేశాం. ఇక మళ్ళీ తిరిగి వాళ్ళని రాణిస్తే ఇంకా అన్యాయం ఆగమైపోతుంది. కాబట్టి వాళ్ళు ఎవరిని ఈ దరిదాపుల్లో కూడా రానియొద్దని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనం చేస్తూ మీ అందరికీ ఒకటే చెప్తాను, మన ప్రాంతంలో ఉన్నది ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలు ఉన్నాయి, మధ్యలో టీడీపీ కూడా వచ్చింది, అంతే కదా. వేరే పార్టీ ఎప్పుడు రాలేదు కదా. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సిపిఎం మద్దతు ఇస్తాం, సిపిఐ మద్దతు ఇస్తాం, తెలుగు తమ్ముళ్ళు మద్దతు ఇస్తా ఉన్నారు, మిగతా స్నేహితులు కూడా మద్దతు ఇస్తా ఉన్నారు. అందరూ కలిసి మద్దతు ఇస్తే ఇంకొక పార్టీ గారు ఓట్లు ఎక్కడ పోయినా అడగటం ఎందుకు, తిరగటం ఎందుకు? ఇక్కడ మొత్తం ఏకోన్నతంగా ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేకూర్చుకున్న అత్యంత భారీ మెజార్టీతో, నాకొచ్చిన మెజార్టీ కంటే డబల్ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను.
భువనగిరి లోక్సభ స్థానం కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ వినూత్నంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం తొండలో ఉపాధి కూలీగా మారి కూలీల వద్దకొచ్చి 6 గ్యారంటీలపై వివరించి చేయి గుర్తుపై ఓటెయ్యాలని కోరారు.